ఫ్రెండ్స్, విక్కీ కౌశల్ నటించిన చావా మూవీ మీరు చూసే ఉంటారు. ఈ మూవీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి రక్తం మరిగిపోతుంది, కన్నీళ్లాగవు. ఛత్రపతి శంభాజీని క్రూరంగా చంపిన నరరూప రాక్షసుడు ఔరంగజేబ్కు ఎటువంటి గతి పట్టిందో తెలుసుకోవాలని ఉంటుంది. మూవీలో మీరు చూస్తే హిందూ ధర్మం కోసం మరాఠీలు ఎంతలా పోరాడారో అర్థమవుతుంది. మతం మార్చుకో, నిన్ను వదిలేస్తామని చెప్పినా నా ప్రాణం పోయినా తల్లి లాంటి హిందూ మతాన్ని వదలనని చెప్పారు chatrapathi shambaji మహారాజ్. సలసలా కాగుతున్న ఇనుప చువ్వలను కళ్ళలో పొడిచిన, నాలుకను కత్తిరించిన, చర్మం ఒలిచేసిన, బ్రతికుండగానే నరకం చూపించిన వదిలేయమని అడగలేదు. shambaji మహారాజ్ ప్రాణ త్యాగం తర్వాత ఔరంగజేబ్కి ఎలాంటి గతి పట్టింది? మరాఠీలు తమ ప్రతీకారం ఎలా తీర్చుకున్నారు? మొత్తం భారతదేశంలో ఇస్లాంని స్థాపిస్తానన్న ఔరంగజేబ్ కల నెరవేరిందా లేదా? దక్కన్ను వదిలి ఢిల్లీ వెళ్ళనివ్వకుండా అతని సమాధిని మహారాష్ట్రలోనే తవ్వబడేలా ఏం జరిగింది? మరాఠీలు ఎలా తమ ప్రతీకారం తీర్చుకున్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత మన చరిత్రను ఎంతలా దాచిపెట్టారనేది మనకు అర్థమవుతుంది. వెన్నుపోటు వల్ల shambaji మహారాజ్ మొఘలుల చేతికి చిక్కుతారు. ఆయన్ని ఖైదీ చేసి 40 రోజులు హింసించారు. మీరు సినిమాలో చూసే ఉంటారు. సంకెళ్లతో కట్టేసి ఆయన్ని ఎన్ని రకాలుగా హింసించారో. అయితే ఆయన చనిపోయిన తర్వాత 1689 మార్చి 12న ఆయన తమ్ముడు రాజారాం గారిని మహారాణి యశోబాయి గారు ఛత్రపతిగా ఎంచుకోవడం జరుగుతుంది. chatrapathi sambhaji గారి సవతి తల్లి కొడుకే రాజారాం. ఇది మీరు మూవీలో చూసే ఉంటారు. ఇక్కడ మనం chatrapathi sambhaji గారి దూరదృష్టి చూడవచ్చు. ఆయన రాజారాం గారిని రాజ్గఢ్ కోటలోనే వదిలి వెళ్లారు. 1689 మార్చి 12న రాజారాం గారు chatrapathi అయ్యారు. అయితే కేవలం 13 రోజుల తర్వాత 1689 మార్చి 25న మొఘల్ సైన్యం రాయ్గఢ్ కోటపై దాడి చేసింది. మరాఠా సామ్రాజ్యానికి కొత్త chatrapathi అయిన కొన్ని రోజులకే దాడి జరిగింది. అప్పుడు chatrapathi sambhaji సతీమణి అయిన మహారాణి యశోబాయి పెద్ద నిర్ణయం తీసుకున్నారు. chatrapathi రాజారాం గారిని మీరు రాయ్గఢ్ కోటని వదిలిపెట్టి పారిపోండి, ఎందుకంటే మీరు పట్టుబడితే హిందూ స్వరాజ్యం కళ అనేది పూర్తవ్వకపోవచ్చని ఆదేశించారు. ఇక రాయ్గఢ్ కోట సంరక్షణ బాధ్యత ఆమె తీసుకున్నారు. యశోబాయి గారు 8 నెలల పాటు పోరాడి రాయ్గఢ్ కోటను రక్షించారు. కానీ సూర్యాజీ పిసల్ కోటను రక్షిస్తున్న వ్యక్తి మొఘలులతో చేతులు కలిపాడు. మహారాణి యశోబాయిని బందీ చేయించాడు. ఔరంగజేబ్ యశోబాయిని ఆమె కొడుకు సాహురాజేని ఖైదీగా చేసిన సజీవంగానే ఉంచాడు. ఔరంగజేబు వాళ్ళని ప్రాణాలతో ఎందుకు ఉంచాడనే సందేహం మీకు వచ్చే ఉంటుంది. ఔరంగజేబ్ ఎంత క్రూరుడంటే తన మొత్తం కుటుంబాన్ని సమాధి చేసి సింహాసనంపై కూర్చున్నవాడు, తండ్రిని ఖైదు చేసినవాడు, తన అన్న గొంతు కోయించినవాడు, అలాగే తన పెద్ద కొడుకును ఖైదు చేసి చంపించినవాడు. అలాంటి వాడి మనస్సు శత్రువు కుటుంబాన్ని చూసి కరుగుతుందా? ఔరంగజేబ్కు ఇవన్నీ చదరంగంలో పావులను కదపడం లాంటివి. అతను ఏం చేసినా తన సింహాసనాన్ని కాపాడుకోవడం కోసమే, తన సామ్రాజ్యాన్ని విస్తరించడం కోసమే. అయితే మహారాణి యశోబాయిని, సాహు రాజేని ప్రాణాలతో ఉంచడం వెనుకున్న ప్లాన్ ఏంటంటే, ముందు ముందు ఒకవేళ ఆయన మరాఠీలకు దొరికిపోతే వీళ్లను అడ్డం పెట్టుకుని తప్పించుకోవచ్చు, లేదా ఖైదీగా ఉన్న వీళ్లను వదిలిపెట్టి పావుల్లా వాడుకోవచ్చు. అయితే ఔరంగజేబ్ రాయ్గఢ్ కోటను గెలిచినప్పుడు తను డెక్కన్ మీద పూర్తిగా కబ్జా చేయొచ్చు అనుకున్నాడు. కానీ శంభాజీ మహారాజ్ని క్రూరంగా హత్య చేయడం చూసిన మరాఠీలు విడిపోయిన వాళ్ళంతా ఐక్యమయ్యారు. అలాగే మొఘల్ సైన్యం నుండి తప్పించుకుంటూ ఛత్రపతి రాజారాం గారు ముందు ప్రతాప్గఢ్, తర్వాత విశాల్గఢ్ కోటకు చేరుకున్నారు. అలాగే అతని వెనుకబడుతున్న మొఘల్ సైన్యాన్ని నడిపిస్తూ వచ్చింది జుల్ఫికర్ ఖాన్. ఆ సందర్భంలో పన్హల్ కోటను గెలిచాడు. అతను ఛత్రపతి రాజారాంని పట్టుకోవడానికి విశాల్గఢ్ కోటపై ఆక్రమణ చేసినప్పుడు దాడికి ముందే ఛత్రపతి రాజారాం ఆ ప్రదేశాన్ని కూడా వదిలిపెట్టి వెళ్లిపోయారు. చివరికి ఆయన తమిళనాడులోని జింజీ కోటకు చేరుకున్నారు. అక్కడే తన రాజధానిని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కోట నుండే ఔరంగజేబుకు వ్యతిరేకంగా తన ప్రచారాన్ని కొనసాగించారు. మొఘలులకు అనిపించింది ఇప్పుడు మరాఠీలు బలహీనపడిపోయారు, ఇక మరాఠీ సామ్రాజ్యం అంతమవుతుందనుకున్నారు. కానీ ఈ పరిస్థితి నుంచి మరాఠీలు ఔరంగజేబును ఎలా మట్టుబెట్టారో ఇప్పుడు తెలుసుకుందాం. ఛత్రపతి శంభాజీ మహారాజును ఖైదు చేసినప్పుడు జరిగిన చివరి యుద్ధం సంగమేశ్వర్లో జరిగింది. ఈ యుద్ధానికి ముందు chatrapathi shambaji మహారాజ్ శాంతాజీ గోర్పడే గారిని రాయ్గఢ్ కోట వైపు తిరిగి పంపించారు. శాంతాజీ గోర్పడే chatrapathi sivaji మహారాజ్ కాలంలోనే మరాఠా సామ్రాజ్యంలో జాయిన్ అయ్యారు. శంభురాజే chatrapathi అయినప్పుడు మరాఠా సామ్రాజ్యానికి కమాండర్ అయ్యారు. chatrapathi shambaji మహారాజ్ చనిపోయిన తర్వాత ఈయన కొత్త chatrapathi రాజారాం గారికి సేనాధిపతిగా కూడా మారారు. ఛత్రపతి రాజారాం గారు తమిళనాడులోని జింజీ కోట నుండి తన శాసనాన్ని ప్రారంభించారు. అలాగే అతన్ని వెతుకుతూ వెతుకుతూ జుల్ఫికర్ ఖాన్ నేతృత్వంలో మొఘల్ సైన్యం జింజీ కోట వైపు వస్తుంది. కానీ ఈ మధ్యలోనే శాంతాజీ గోర్పడే మరియు దానాజీ జాదవ్ ఈ ఇద్దరు సేనాపతులు కలిసి మొఘల్ సైన్యాన్ని మధ్యలోనే ఆపేశారు. అలాగే తర్వాత ఛత్రపతి రాజారాం గారు తన సేనాధిపతులతో కలిసి మొఘల్ సైన్యాన్ని ఓడించడానికి ఒక స్ట్రాటజీ తయారు చేశారు. ఆ సమయం వరకు మొఘల్ సైన్యం మొత్తం మహారాష్ట్ర మరియు ఉత్తర కర్ణాటకని కబ్జా చేశారు. మొదట వాళ్ళు వేసిన ప్లాన్ ఏంటంటే మహారాష్ట్ర మరియు కర్ణాటక మొఘల్ సైన్యాల మధ్య చిచ్చు పెట్టాలని, వాళ్ళని బలహీనంగా చేయాలని. అయితే అక్కడ అంతకుముందు నుండే శాంతాజీ మరియు దానాజీ మొఘల్ సైన్యం మీద ఆక్రమణ చేశారు. ఇంకొక పక్క మిగిలిన మరాఠా సర్దారులు మహారాష్ట్ర దగ్గరలో మొఘల్ సైన్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని వాళ్ళలో వాళ్లే కొట్టుకునేలా చేసి ఉంచారు. ఈ స్ట్రాటజీ రెండు భాగాలుగా విడిపోయిన మొఘల్ సైన్యం మధ్య సప్లై చైన్ను తెగిపోయేలా చేసింది. అంటే ఇప్పుడు ఈ రెండు మొఘల్ దళాల మధ్య ఎటువంటి సంబంధము ఉండదు. ఏ వస్తువు కూడా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేది కాదు. అలాగే ఎక్కడైతే నేలపైన ఈ సప్లై చైన్ని వేరు చేయడం జరిగిందో సముద్రంలో కూడా ఈ సప్లై చైన్ను తెంచేశారు. ఆ సమయంలో సూరత్లోని బందర్గా మాధ్యమం ద్వారా సముద్ర మార్గం ద్వారా దక్షిణం వైపు సరుకులు వచ్చేవి. ఈ సప్లై చైన్ని సముద్రం మధ్యలోనే మరాఠా నేవీ నిలిపివేసింది. అంతా కలిపి చూస్తే దక్షిణ భారతంలో మొఘల్ సేన వేరువేరు గ్రూపులుగా విడిపోయి ఇరుక్కుపోయింది.
దీన్ని మరాఠా యోధులు పూర్తిగా అడ్వాంటేజ్గా తీసుకున్నారు. అలాగే వాళ్ళు మెల్లమెల్లగా మొఘల్ సైన్యాలను ఓడించడం మొదలుపెట్టారు. 1692 డిసెంబర్ 14వ తారీఖున శాంతాజీ ఔరంగజేబ్ జనరల్ అలీ మర్దన్ ఖాన్ని ఓడించి అతన్ని జింజీ కోటలో ఖైదు చేశారు. అలాగే దీంతో పాటు 1692 డిసెంబర్లోనే మొఘల్ సైన్యానికి నేతృత్వం చేస్తూ ఉన్న జుల్ఫికర్ ఖాన్ని కూడా శాంతాజీ ధనాజీలు ఓడించేశారు. ఏ విధంగా అంటే జుల్ఫికర్ ఖాన్ శాంతి ఒప్పందం చేసుకోవడం కోసం ప్రాధేయపడ్డాడు. ఇక 1695లో శాంతాజీ కసీం ఖాన్తో యుద్ధం చేశాడు. ఈ కథ మనందరం తెలుసుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకే శాంతాజీ అంటే ఎలాంటి భయం ఏర్పడిందంటే మరాఠీల సర్ప్రైజ్ అటాక్స్ నుండి భయపడి చిత్రదుర్గ డొడరిలో ఉన్న మొఘల్ ఫోర్టుకు వెళ్లి కసీం ఖాన్ దాక్కున్నాడు. శాంతాజీ ఆ కోటకు వచ్చి పూర్తిగా నాశనం చేసి తిండి కూడా లేకుండా చేశాడు. దాంతో తిండి లేక ఆ కోట లోపల దాక్కుని ఉన్న మొఘల్ సైన్యం జంతువులను కూడా చంపి తినడానికి వెనకాడలేదు. కసీం ఖాన్ ఎంతలా భయపడిపోయాడంటే అతను ఫోర్టు లోపలే ఉరేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. కానీ బయటకు వచ్చి ధైర్యంగా పోరాడలేదు. ఎందుకంటే బయటకు వస్తే శాంతాజీ ఏం చేస్తాడో అతనికి బాగా తెలుసు. మొఘల్ సైన్యం బలం ఏనుగులు, ఫిరంగులు. కానీ జింజి కొండల్లో అవి ఏమాత్రం ఉపయోగపడవు. ఆ కొండల్లో గుర్రపు స్వారీ మరియు పాదదళాలు మాత్రమే పనిచేస్తాయి. అలాగే వాటితో పాటు మరాఠీల గోరిల్లా వార్ఫేర్ గొప్పగా పనిచేస్తుంది. ఈ గోరిల్లా యుద్ధ నైపుణ్యం ఎంత పవర్ఫుల్ అంటే ఎవరిని ఎప్పుడు ఏ దిశ నుండి అటాక్ చేస్తారో తెలియదు. అందుకే మొఘల్ సైన్యం వీళ్ళకి భయపడ్డం మొదలుపెట్టింది. కానీ మొఘల్ సైన్యం కూడా ఈ యుద్ధనీతిని మెల్లగా అర్థం చేసుకొని 3 సార్లు వాళ్ళు సక్సెస్ అయ్యారు. కానీ 1698 జనవరి 8వ తారీఖున వాళ్ళు జింజి కోట ఎక్కారు. కానీ ఛత్రపతి రాజారాం అక్కడి నుంచి విజయవంతంగా అప్పటికే తప్పించుకున్నాడు. ఆ సందర్భంలో ఛత్రపతి శంభాజీకి వెన్నుపోటు పొడిచిన షిర్కి పరివారమే సహాయం చేసింది. వాళ్ళు రాజారాం గారిని మొఘల్ శిబిరంలోనే దాచిపెట్టి ముందు వెల్లూరు, తర్వాత విశాల్గఢ్ వెళ్ళడానికి గుర్రాలు ప్రదానం చేశారు. అప్పటి వరకు మరాఠీలతో పోరాడుతూ పోరాడుతూ మొఘలులకి 20 సంవత్సరాలు గడిచిపోయాయి. శాంతాజీ నాయకత్వంలో మరాఠీలు మొఘలుల ఆధీనంలో ఉన్న రాజ్యాలపై దాడి చేస్తూ వాళ్ళ దగ్గరున్న బంగారాన్ని, గుర్రాలను దోచుకొని మరాఠీలు తిరిగి తమ రాజ్యానికి వెళ్ళిపోయారు. ఇలా మరాఠీలు ఎప్పుడు సమయం దొరికినా మొఘల్ సైన్యాన్ని చీల్చి చెండాడుతూ వచ్చారు. శంభాజీ మహారాజ్ని మోసం చేసి పట్టుకున్న ముక్బర్ ఖాన్ని మహారాష్ట్రలో ఉన్న కొల్లాపూర్ ప్రాంతానికి సుబేదార్గా నియమించడమే కాకుండా అతనికి 50,000 నగదు బహుమతిగా ఇచ్చాడు ఔరంగజేబ్. కానీ ఛత్రపతి శంభాజీ చనిపోయిన తర్వాత మరాఠీలు ప్రతీకారంతో రగిలిపోతున్నారు. వాళ్ళందరూ తమ shambaji చావుకు కారణమైన వాళ్ళందరినీ చంపకుండా వదిలిపెట్టేలా లేరు. ముఖ్యంగా ముక్బర్ ఖాన్ అంతు తేల్చకుండా వదిలిపెట్టకూడదని వాళ్ళు శబ్దం చేశారు. 1689 డిసెంబర్లో ముక్రబ్ స్థావరం మీద మరాఠీలు దాడి చేశారు. ఇలా ముక్రబ్ ఖాన్ని వెంటాడి వేటాడి చంపారు మరాఠీలు. శాంతాజీ ఔరంగజేబ్ సైన్యంపై చేసిన దాడులు అన్నీ ఇన్ని కావు. మున్పూర్, నందుర్బార్, సతారా ఇలా మొఘల్స్ స్థావరాలన్నింటిపైన శాంతాజీ దాడులు చేసి మొఘల్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. అఖండ భారతాన్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ఔరంగజేబ్ మరాఠీల వల్ల మాత్రం 3 చెరువుల నీళ్లు తాగాడు. 20 సంవత్సరాల పాటు మరాఠీలకు దొరకకుండా తిరిగాడు. మరాఠీల చేతుల్లో మొఘల్స్ ఓడిపోతూ ఉండడం చూసిన ఔరంగజేబ్ చివరికి అదే బాధతో చనిపోయాడు. మరాఠీలు ఔరంగజేబును ఢిల్లీకి తిరిగి వెళ్లే అవకాశమే ఇవ్వలేదు. తమ మహారాష్ట్ర మట్టిలోనే ఔరంగజేబుని పూడ్చిపెట్టారు. అఖండ భారతాన్ని గెలుచుకోవాలనే ఔరంగజేబ్ కల కలగానే మిగిలిపోయింది. ఇప్పటికైనా మన నిజమైన చరిత్రను తెలుసుకొని భావితరాలకు తెలియజెప్పాల్సిన సమయం వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి.